ట్రాఫిక్ అతనేడు.
సార్, ఇక్కడ సార్.
సార్ పిలుస్తున్నాడు.
మైనర్ డ్రైవింగ్ పంపించాం. రేపు మార్నింగ్ వాళ్ళ పేరెంట్స్ పిలిపించి ఈ నో రికార్డ్స్ అన్నీ కూడా ఏం లేదో వాటికి ఈ చలానా వేసాం. నమస్కారం, నేను మంగళగిరి పట్టణ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నా. ఈరోజు మన గుంటూరు జిల్లా ఎస్పీ గారు గౌరవ సతీష్ కుమార్ గారి ఆదేశాల మేరకు మా గుంటూరు law and order additional SP Srinivasarao sir, అదేవిధంగా మన మంగళగిరి డిఎస్పి రవికాంత్ సార్ ఆధ్వర్యంలో మంగళగిరి సబ్ డివిజన్ పరిధిలో మంగళగిరి టౌన్లో మూడు చోట్ల, తాడేపల్లిలో రెండు చోట్ల సర్ప్రైజ్గా ఈ వెహికల్ చెక్కింగ్లు పెట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే కాలేజీలు, మా ఆడపిల్లలు, మహిళలు ఎక్కువగా తిరిగే ప్రదేశాల్లో ఈ కుర్రవాళ్ళు కానీ ఇతరులు కానీ ఈ స్నేక్ డ్రైవింగ్లు, స్పీడ్ డ్రైవింగ్లు, సెల్ ఫోన్ డ్రైవింగ్లు, డేంజరస్ డ్రైవింగ్ చేసే వాళ్ళని, అదేవిధంగా నెంబర్ ప్లేట్లు లేకుండా ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడే వాళ్ళని పట్టుకొని వాళ్ళపై చర్యలు తీసుకునే నిమిత్తం ఈ యొక్క డ్రైవ్, స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా మన సబ్ డివిజన్లో ఐదు చోట్ల ఈ యొక్క డ్రైవ్ పెట్టి ఇప్పటి వరకు మంగళగిరి టౌన్లో సుమారు 80 వెహికల్స్ వరకు సీజ్ చేయడం జరిగింది. వాటిలో రికార్డ్స్ లేని వాటికి, అదేవిధంగా నెంబర్ ప్లేట్లు లేని వాటికి కూడా ఫైన్లు వేసి పంపించడం జరుగుతుంది. ఆ తర్వాత మైనర్లు ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ఇంకా డేంజరస్ డ్రైవింగ్ చేసే వాళ్ళపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళని కోర్టుకు పెడతా ఉంటాం. ఈ భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమం తరచూ జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ఇర్రెగ్యులర్గా ఉండే వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. Thank you.